నమస్తే, welcome to MM TV. నేను మీ రమాదేవి. ప్రకాశం జిల్లా పామూరు పట్టణంలో వ్యాపారస్తులతో, షాపు యజమానులతో ట్రాఫిక్ సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన పామూరు సీఐ బీమా నాయక్. బీమా నాయక్ మాట్లాడుతూ రోడ్డుపై బండ్లు పెట్టడం వల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుందని, ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు వారికి సహకరించాలని, షాపుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది.
పది మంది వంద మంది చేసే కానిస్టేబుల్ పోలీసులు చేసే పని ఒక మంచి రెండు సీసీ కెమెరా చేస్తారు. ఇది పల్లెటూరులో కానీ టౌన్లో కానీ.
అందరికీ నమస్కారం. నా పేరు భీమా నాయక్. నేను ఈ మధ్య పామూరు సర్కిల్కి వచ్చిన కొత్త సిఐని. మా పామూరుకి వచ్చిన తర్వాత అబ్జర్వేషన్లో ట్రాఫిక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. ట్రాఫిక్ ఎప్పుడు మార్నింగ్ అవర్స్ ఎయిట్ నుంచి టెన్ లెవెన్ వరకు, అట్లాగే ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు కూడా ట్రాఫిక్ ఎక్కువ హెవీగా ఉంటుంది. సో దీన్ని నేను గమనించింది ఏంటంటే కొంత ఎంక్రోచ్మెంట్, అంటే షాప్స్ ముందు కొన్ని ఫ్లెక్సీలు ముందు కట్టుకొని అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీలు పెట్టుకోవడం, కొన్ని వాళ్ళు వ్యాపార సామాన్లు ముందు పెట్టుకోవడం, దీనివల్ల ట్రాఫిక్ హెవీ టైంలో ఎక్కువగా మంచి పీక్ టైంలో హెవీగా ఉంటుంది ట్రాఫిక్. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ అట్లాగే ఇక్కడ ఉన్న ఈ వ్యాపారస్తులందరూ కూడా సహకరించాలి. నేను మీ వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా రెండు మూడు రోజుల్లో మేమంతా క్లియర్ చేసుకొని బ్యాక్ వెళ్ళిపోయి మీకు సహకరిస్తామని చెప్పి చెప్పడం అయింది. సో ఇది వాళ్ళే కాకుండా మోటార్ సైకిల్ మీద వచ్చేవాళ్ళు, అట్లాగే ఆటోలలో కూడా మేము చెప్పేది ఏంటంటే ఆటోలు ఎట్లా పడితే అట్లాగా పార్క్ చేయకుండా, అదే రకంగా బస్సు వచ్చినప్పుడు బస్సు ముందు వచ్చి ఆటోలు నిలబెట్టి బస్సులు పోనీయకుండా, టూ వీలర్స్ పల్లెల నుంచి వచ్చే టూ వీలర్స్ పార్కింగ్ ప్రాపర్గా లేకుండా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయడం వల్ల ఇవన్నీ కూడా మనకు సమస్యలు వస్తున్నాయి. ట్రాఫిక్ సమస్యలు ప్రజలందరూ గమనించాలి. ఇట్లాగా పామూరు సెంటర్లో చాలా పెద్ద సెంటర్ ఇది. బండ్లు ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా ఒక పార్కింగ్ ప్లేస్ కొంచెం ముందుకి తీసుకెళ్ళి ఆపుకుంటే మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అది మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మా రిక్వెస్ట్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఈ టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించకపోవడం వల్ల చాలా యాక్సిడెంట్స్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. హెల్మెట్ ధరించడం వల్ల అది తలకి సెక్యూరిటీ ఉంటుంది. ఆ సెక్యూరిటీ వల్ల తలకు దెబ్బ తగలకుండా ఉంటే మిగతా చిన్న చిన్న దెబ్బలు మనం ఇమీడియట్గా క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ తలకు దెబ్బ దెబ్బ తగలడం వల్ల మనిషి కోమాలో వెళ్ళి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు మోటార్ సైకిల్ నడిపే ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ని, ఒక క్వాలిటీ హెల్మెట్ని, ఏదో నూట యాభై రూపాయలు రెండు వందలకు వస్తుంది అని మామూలుగా నాసిరకం హెల్మెట్లు కాకుండా క్వాలిటీ హెల్మెట్ని ధరించి మీ వాహనాలు మీరు, మీ టూ వీలర్స్ మీరు నడుపుతారని చెప్పేసి అందరినీ కోరుతున్నాము. సో తప్పకుండా ఇది మీరు పాటించాలి. పాటించి మీ ప్రాణాలు కాపాడుకోవాలి. అట్లాగే ఇక్కడ పామూరులో ఈ సెంటర్లో ఉన్న ట్రాఫిక్ని క్రౌడ్ లేకుండా, హెవీ క్రౌడ్ లేకుండా ఉండే విధంగా మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.